కలిగి సేవ చేస్తున్నటువంటి మన ప్రియతమ మరి నాయకులు, దేవుడు వారికి గొప్ప అవకాశం ఇచ్చి మనల్ని ఎంతగానో ప్రేమించే నాయకులు, వారు ఎంతో బిజీ షెడ్యూల్లో ఉన్నప్పటికీ మరి చిన్నవారు మమ్మల్ని మన్నించి మా మధురానికి విచ్చేసి సమయం ఇచ్చిన మరి ఎమ్మెల్యే గారికి మరి కృత కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వారి సమయంలో ఒక మాట మాట్లాడి శుభాకాంక్షలు తెలియజేసి కేక్ కట్ చేస్తారు.
చూడు
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కుమారస్వామి ఫాదర్ గారు అంటే చాలా ప్రేమ, గౌరవం. వారు ఫోన్ చేయగానే కంపల్సరీగా ఎంత బిజీగా ఉన్నా రావాలనిపిస్తుంది. వచ్చిన వాళ్ళు అసలు షెడ్యూల్లో లేదు, అవునా కదా స్వామి ఫాదర్ గారు? అయితే ఎప్పటిలాగానే అందరు ఆయురారోగ్యాలతో ఉండాలి. అందరికీ హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఉంది. వాస్తవానికి మన ఫాదర్ కుమారస్వామి గారు ఎంతో ఎంటపడి ఎంత పడి చేస్తున్నా రెండు మూడు పనులు పెండింగ్లోనే ఉంది. అది కూడా ఇంకా స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకునే రెండింటిని మాత్రం పూర్తి చేస్తారు. ఒకటి రోడ్డు గురించి అడిగారు స్వామి గారు, మన కుమారస్వామి గారు. ఆ రోడ్డును కూడా తొందరలోనే కంప్లీట్ చేద్దాం. అదేవిధంగా ఒకటి మన ఇది గ్రేవ్ యార్డ్ బరేలి గ్రౌండ్ కూడా తొందరలోనే పూర్తి చేద్దాం. ఎందుకంటే అది రోజు రోజు డిలే అవుతూ వస్తుంది, రెండు సంవత్సరాల కాలం గడిచిపోయింది. సరే, దాని పని కూడా పడదామని తెలియజేస్తూ అందరికీ మరొక్క మారు హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
గౌరవనీయులు మరి పెద్దలు మా నాన్నగారు మరి జ్యోతి ప్రజ్వలన చేస్తారు. కొంతమంది రండి,
పిల్లలు మీరు రండి, పిల్లలు లేండి, లేండి,
తమ్ముళ్ళు సోదరులు అందరూ కొంచెం అందరూ.
రండి. ప్రశాంత్ నడు నడు తొందర. బయట దీన్ని మీ అందరం వచ్చేటట్టు చూడు. కొంచెం వెనక అట్లే ఫోటో పైన ఉంటుంది కదా, లాంగ్ అట్లే ఉంచు, అట్లే ఉంచు.
బోలో యేసు మసీహ్కి, రాజుల రాజుకి, ప్రభుల ప్రభువుకి. గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మరి క్రిస్మస్ కేక్ కట్ చేస్తుండగా అందరం కూడా చప్పట్లతో మనము
Merry merry Christmas, happy happy Christmas, merry merry.
క్రిస్మస్. బలో యేసు మహారాజుకే, బలో యేసు మహారాజుకే, బలో యేసు మహారాజుకే. పశుశాలలో నీవు పవలించినావా, పరమాత్ముడవే నీవు, పసిబాలుడవు కావు, పసిబాలుడవు కావు, చిరుప్రాయమందే శాస్త్రులు సరితూగలేదే బోధకులు, చిరుప్రాయమందే శాస్త్రులు సరితూగలేదే బోధకులు, ఫలమైన లేదే జన్మకు, ఫలమైన లేదే జన్మకు, ఫలమంటే సర్వ లోకము, ఫలమంటే సర్వ లోకము, పశుశాలలో నీవు పవలించినావా, పరమాత్ముడవే నీవు, పసిబాలుడవు కావు.
గౌరవనీయులు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఒక చిన్న కార్యక్రమం ఉంది. మరి క్యాలెండర్ ఆవిష్కరణ చేద్దాం. ఒక చిన్న చిన్న ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసి మరి Witness of to Life Ministries calendar ఆవిష్కరణ చేద్దాం. అందరూ రండి ఇటువైపు రమ్మ సతీష్, అందరూ ప్రార్థన. ప్రేమ కలిగిన మా దేవ, జీవం కలిగిన మా తండ్రి, నీ బంగారు పాదములకు వందనములు. కాలము సంపూర్ణమైనప్పుడు అయా దేవుడు తన కుమారుడు పంపెనన్నట్టుగా అయా కాలము మీ జననాన్ని గురించి మాకు తెలియజెప్తుందని అయా మేము విశ్వసిస్తున్నాం. అయ్యా మరి అటు కాలమాన పట్టికను ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం గాను అయ్యా మరి ప్రింట్ చేయబడిన ఈ యొక్క నూతన క్యాలెండర్స్ను మా యొక్క ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఆవిష్కరించబోతుంటుండగా అయ్యా మరి మీరు దీవించి ఇంకా వారిని ఆశీర్వదించి వారి సేవలను ఇంకా మీరు దీవించి వారి కుటుంబాన్ని మీరు దీవించమని, సంక్షేమ పథకాలు అంది ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నట్లుగా సహాయం దయచేయమని ఈ క్యాలెండర్ ఆవిష్కరణలో మీ యొక్క దీవెన ఆశీర్వాదం ఆర్థిస్తూ యేసయ్య నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
చప్పట్లు కొడదాం అందరం కూడా.
Happy happy Christmas,
Merry Merry Christmas.
merry merry Christmas.
Happy happy Christmas.
బలో యేసు మహారాజుకే, బలో యేసు మహారాజుకే, బలో యేసు మహారాజుకే.
జై. జై.
చిరు ప్రాయమందే శాసులు సరితూగలేదే వాదములో స్థలమైన లేదే జన్మకు, స్థలమైన లేదే జన్మకు, స్థలమంటే సర్వ లోకము, స్థలమంటే సర్వ లోకము, స్థాపించలేదే తరగతులు ప్రతి చోట కూడా నీ పలుకే, స్థాపించలేదే తరగతులు ప్రతి చోట కూడా నీ పలుకే, ధరింపలేదే ఆయుధం, ధరింపలేదే ఆయుధం, వశమాయే జనుల హృదయాలు, వశమాయే జను.
గౌరవ గారికి చిన్న సత్కారము చేద్దాము. చిన్న సత్కారము శాలువా.